ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గం వ్యాప్తంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నారాయణ రెడ్డి పాల్గొని కేక్ కట్ చేశారు. ఎస్వీకేపీ కళాశాల క్రీడా మైదానంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కార్యకర్తలు, టీడీపీ నేతలు, పార్టీ శ్రేణులు, కూటమి నేతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నారాయణ రెడ్డి మాట్లాడుతూ మార్కాపురం ప్రత్యేక జిల్లాగా త్వరలోనే సాకారం అవుతుందని జోస్యం పలికారు. వచ్చే రెండేళ్లలో వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి రైతుల కళ్లలో ఆనందం చూస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పలుచోట్ల అన్నదానాలు, పండ్ల పంపిణీ కార్యక్రమాలు భారీ ఎత్తున చేపట్టారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఇద్దో మా మామ. ఆ.
ఈరోజు మనమందరం కూడా చూస్తా ఉన్నాం, అనుక్షణం ఈరోజు రాష్ట్రాన్ని బాగుపరచాలని, ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి రాష్ట్రాన్ని కాపాడాలని రోజుకు పద్దెనిమిది గంటల పాటు కష్టపడి పనిచేస్తూ ఈ రాష్ట్రానికి పెట్టుబడిగా వరద వచ్చే విధంగా చేసేదానికి మన నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వస్తాయి, అలాగే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఒకప్పుడు ఒంగోలు ఏ రకంగా మన మార్కాపురం పట్టణంతో సమానంగా ఉండేది, కానీ ఈరోజు ఒంగోలు మార్కాపురం కంటే మూడంతలుగా పెరిగింది. అలాగే జిల్లా ఆఫీసులన్నీ అక్కడే ఉన్నాయి. అదే రకంగా ఎంతో అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా మనమందరం చెప్పుకునేటువంటి పరిస్థితికి వచ్చాం. అదే పరిస్థితి మనకు కూడా రాబోతా ఉంది. రేపు మార్కాపురం జిల్లా అనేది ప్రకటించిన వెంటనే మన ప్రాంతంలో కూడా అభివృద్ధికి శ్రీకారం చుడతారు. కొత్త కొత్తగా మన ప్రాంతంలో కొత్త కొత్తగా పరిశ్రమలు వస్తాయి. నీళ్ల సౌకర్యం ఉంటే ఇంకో ఎన్నో రకాలుగా మనకు మెరుగైన సౌకర్యాలు ఇస్తాం కాబట్టి, కల్పిస్తాం కాబట్టి మన ప్రాంతంలో పెట్టుబడులు పెట్టి మన ప్రాంత ప్రజానికాన్ని ఆదుకునే దానికి పెద్దలు ముందుకు వస్తారని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఏదైతే మన ప్రాంత ప్రజల చిరకాల వాంఛ ఉందో ఆ వాంఛని నెరవేర్చబోతున్నటువంటి ఆ పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు మన మార్కాపురంలో, అది ఈ గ్రౌండ్ లో మీ అందరి సమక్షాన్ని జరుపుకోవటం మన అందరి అదృష్టంగా భావిస్తూ ఒక్కసారి పెద్ద ఆయనకి మీరందరూ హర్షధ్వానాల ద్వారా.